ఈ లోపుగా కౌరవ యోధులు విజృంభించి పాండవ సేనను లేళ్లను వేటాడినట్టు వేటాడటం కృష్ణుడి కంటబడింది. సాత్యకి వాళ్లను కేకవేసి, సైనికులారా, యోధులారా, పారిపోకండి, ఇది క్షత్రియ ధర్మం కాదు అని హెచ్చరించాడు. కృష్ణుడికి మండిపోయింది. అతను సాత్యకితో, బెదిరిపోయేవారిని పోని, ఈ మిగిలిన వాళ్ళంతా పోయినా పోని, నేను ఒక్కనే నా పరాక్రమంతో భీష్మ ద్రోణులను అందరినీ చంపి ధర్మరాజును గెలిపించి ఆయనకు రాజ్యాభిషేకం చేసి తృప్తి చెందుతాను అన్నాడు. ఈ మాట అంటూ కృష్ణుడు చేతిలో ఉన్న పగ్గాలు వదిలేసి సుదర్శనమనే తన చక్రాయుధాన్ని తీసుకొని రథంపై నుంచి కిందికి దూకి భీష్ముడి రథం కేసి పోసాగాడు. భీష్ముడు కొంచెం కూడా చలించకుండా, కృష్ణ, నన్ను చంపేయి, నీ చేత చస్తే నాకు ఇహము పరము కూడా ఉంటుంది, ఇదే నీవు నాకు చూపిన గౌరవం అనుకుంటాను అన్నాడు. అప్పుడు కృష్ణుడు కోపోద్రేకంతో, ఓ ముసలివాడా, ఈ ప్రజాక్షయానికి అసలు కారణం నువ్వే. ఇవాళ దుర్యోధనుణ్ణి ఉద్ధరించడానికి బయలుదేరి వచ్చావే, కానీ ఆనాడు మీ రాజు కపట ద్యూతంలో పాండవులను ఓడించినప్పుడు అతడి మంత్రివై ఉండి కూడా ధర్మం ఎందుకు బోధించకపోయావు? ఒకవేళ అతడు ఆనాడు నీ మాట వినకపోతే అతన్ని అప్పుడే ఎందుకు విడిచిపుచ్చలేదు అన్నాడు. రాజు ఆశ్రితులకు పరదైవం కదా అన్నాడు భీష్ముడు. యాదవుల హితం వినని కంసరాజు గతి ఏమైంది? విపరీత బుద్ధి అయిన రాజును శిక్షించడం ధర్మం కాదా అని కృష్ణుడు మళ్ళీ అడిగాడు. ఈ లోపుగా అర్జునుడు రథం దిగి వచ్చి కృష్ణుణ్ణి గట్టిగా పట్టుకున్నాడు. కానీ క్రోధావేశంలో ఉన్న కృష్ణుడు అర్జునుణ్ణి పది అంగల దూరం లాక్కుపోయాడు. అప్పటికీ అర్జునుడు కృష్ణుణ్ణి నిలవేసి, దేవా శాంతించు, పాండవులకు నీకన్నా వేరే గతి ఎవరు? నా అన్నదమ్ములపైన నా పిల్లలపైన ప్రమాణం చేసి చెబుతున్నాను, నేను నా ప్రతిజ్ఞ నిలబెట్టుకుంటాను. భీష్మ ద్రోణులతో పాటు కౌరవ వంశాన్ని కూడా నిర్మూలించి తీరుతాను అన్నాడు. అప్పటికి కృష్ణుడు శాంతించి తిరిగి రథం వద్దకు వెళ్ళి తన స్థానంలో కూర్చున్నాడు. ఆ తర్వాత అర్జునుడు విజృంభించి యుద్ధం చేశాడు. ఆ పూట అతను కౌరవ యోధులందరితోనూ పోరాడటమే గాక ఆ యుద్ధంలో మొట్టమొదటిసారిగా ఐంద్రాస్త్రం ప్రయోగించాడు. దాని ప్రభావం చేత కౌరవ సైన్యాలు నల్లులు మాడినట్లు మాడిపోయాయి. భీష్మ ద్రోణులకు ప్రళయం ముంచుకు వచ్చినట్టు తోచింది. కౌరవ యోధులు చేసేది లేక యుద్ధరంగాన్ని విడిచి వెళ్ళిపోయారు. ఆ పూట అర్జునుడు కౌరవ సైన్యంలో పదివేల రథాలు, ఏడు వందల ఏనుగులు, పూర్తిగా సౌవీర గణాన్ని, క్షుద్రక మాలవులను నిర్మూలించేశాడు. కౌరవ సైనికులు సైతం దివిటీల సహాయంతో తమ తమ శిబిరాలకు వెళ్ళిపోతూ అర్జునుడు చేసిన ప్రళయ భయంకరమైన యుద్ధాన్ని గురించే మాట్లాడుకున్నారు.